అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి తొంభై ఆరు పాయింట్ ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. new బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి మనకి సుమారుగా అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే రేపల్లి విలేజ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది తొంభై ఆరు పాయింట్ ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. new బిల్డింగ్ అండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి వెస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. దీని ఫేసింగ్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్ అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై లక్షల ఆర్బీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి కాంపిటీషన్లో. సో కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి ముప్పై లక్షల యాభై వేలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు, రోడ్డు కన్నా కూడా మనకి ఒక ఫోర్ ఫీట్ హైట్గానే బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. new బిల్డింగ్ అనమాట అండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి దాదాపుగా చాలా వరకే మనకి ప్రాపర్టీ అనేది తక్కువకే సేల్కి వచ్చిందండి. కావాలంటే మీరు ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.